Jano Jago TVకి స్వాగతం మిత్రులారా. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం రేవంత్ రెడ్డి సర్కార్కు సవాల్ విసురుతోందా అంటే అవునని చెప్తున్నాయి ప్రస్తుత పరిణామాలు. ఇప్పటికే పలు ప్రాజెక్టులు, అటు రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గ్యాస్ సిలిండర్లు ఉచిత సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచిత ఫ్రీ కరెంట్ 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ కావచ్చు, ఇలా పలు ప్రాజెక్టులు అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటోంది. మరోవైపు హైడ్రా కూల్చివేతలు, వాళ్ళకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, మూసీ నిర్వాసితులకు కూడా ప్రత్యామ్నాయ నివాస ఏర్పాట్లు చేస్తున్న భారీ ప్రాజెక్టుతో ముందుకెళ్తున్న రేవంత్ రెడ్డి సర్కార్కు వేల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. ఇదే తరుణంలో రేవంత్ రెడ్డి సర్కార్ మరో పథకమైన ఇందిరమ్మ ఇండ్ల పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్టు చెప్తున్నప్పటికీ రోజుకో లీకులు ఇస్తూ, రోజుకో విధాన ప్రకటన చేస్తూ లబ్ధిదారులకు అంటే ఇందిరమ్మ ఇళ్లపైన ఆశలు పెట్టుకున్న వారికి అయోమయానికి గురి చేస్తుంది. ఇంతకు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకము రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేస్తుందా లేక సవాల్గా మారుతుందా, గతంలో మాదిగా కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి పయనిస్తారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇంతకు రేవంత్ రెడ్డి సర్కారుకు ఇందిరమ్మ ఇళ్ల పథకం రూపంలో ఎదురయ్యే సవాళ్ళు ఏమిటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయంలో తెలుసుకునే ముందు మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి, మా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఇక వివరాలకు పోతే ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3500 ఇండ్లు నిర్మించిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆయన సర్కార్ ప్రకటించింది. ఇంతవరకు బాగానే ఉంది, సహజంగా అలా ఇస్తే కూడా పేదలకు మేలు జరుగుతుంది. కాకపోతే ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులలో దాదాపుగా కోటి వరకు 80 నుంచి 90 లక్షల వరకు ఇండ్ల కోసమే దరఖాస్తులు వచ్చాయని తెలుస్తుంది. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 4 కోట్ల మేర జనాభాలో 1 కోటి అంటే 1/4 విభాగము ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇది చాలా పెద్ద అంశం. 1/4 4 కోట్ల జనాభాలో 1 కోటి వరకు దీని మీద ఆశలు పెట్టుకున్నారంటే వారి యొక్క ఓటింగ్ ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. ఒక్కొక్క కుటుంబానికి వారికి సంబంధించిన రిలేషన్ అంటే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఆశలు పెట్టుకున్న వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో పాటు వారి యొక్క స్నేహాలు, పరిచయాలు, బంధుత్వం కూడా ఓటింగ్పై ప్రభావం చూపుతుంది. అంటే దాదాపుగా ఎన్నికల్లో గెలుపు ఫ్యాక్టర్ను డిసైడ్ చేసే స్థాయిలో ఇందిరమ్మ ఇళ్లపైన ఆశలు పెట్టుకునే వారి సంఖ్య ఉంటుంది. ఎందుకంటే ఆ వారి ఇంటి అవసరం అలా ఉంది కాబట్టి. ఇందిరమ్మ ఇండ్ల పథకం మొదలుపెట్టినప్పటికీ కాన్స్టిట్యున్సీ వైదిగా అందరికీ సంతృప్తిపరచడం కూడా అసాధ్యం. కేసీఆర్ సార్ గారు కూడా డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్టును హడావుడిగా మొదలుపెట్టి అనేక చోట్ల నిర్మాణాలు వేల కోట్ల రూపాయల నిర్మాణాలు చేపట్టి పెట్టి ఖర్చు పెట్టి చేపట్టినప్పటికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇప్పటికి కూడా లబ్ధిదారులకు ఇవ్వని పరిస్థితి. ఎందుకు అంటే ఒకరికి ఇస్తే 9 మంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారవుతారన్నది కేసీఆర్ యొక్క భయం కారణంగానే ఎన్నికలకు ముందే డబుల్ బెడ్రూమ్ ఇల్లు సిద్ధమైనప్పటికీ లబ్ధిదారుల ఇవ్వడం వెనుకంజ వేశారు కేసీఆర్. ఆ వెనుకంజ వేయడం ఎన్నికల్లో ఓటమి చెందడంతో బీఆర్ఎస్ కేసీఆర్ ఆ సమస్యలో నుంచి బయటపడ్డట్టు అయ్యారు. అంటే ఒక రకంగా ఆయన ఆ సమస్యను కోరి తెచ్చుకున్నారా లేదా అన్నది ఎన్నికల ఫలితాలు తెలియజేశాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ప్రతి అసెంబ్లీకి 3500 మంది ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పారు. ఇందిరమ్మ ఇళ్లను పలు రకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. జాగా లేని వారికి జాగా కొనిచ్చి, అంటే జాగా ఇచ్చి అక్కడ ఇల్లు కట్టేందుకు 5 లక్షలు ఇస్తామని ఓ ప్రకటన ఇందిరమ్మ ఇళ్లలో. మరో ప్రకటన ఏంటంటే ఇప్పటికే జాగా ఉన్న వాళ్ళు, అంటే సొంత జాగా కలిగిన పేదలకు ఇందిరమ్మ ఇళ్లకు నిర్మాణం కోసం 5 లక్షలు ఇస్తామని ప్రకటించారు. ముందు ప్రకటన చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు. ఆ తర్వాత రేషన్ కార్డుతో లింక్ పెట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత జాగా లేకుండా ఉన్న వారికే తొలి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ స్థలం ఇచ్చి ఆ తర్వాత మనం ఇల్లు నిర్మించిస్తామని ప్రకటన చేశారు. అంటే లీకులు ఇచ్చారు. ఇప్పుడు ఇల్లు స్థలం కొనుగోలు చేసి ఇంటి నిర్మాణం చేయడం పెద్ద సమస్యగా మారుతుంది కాబట్టి నిర్ణయం మార్చుకున్న రేవంత్ రెడ్డి సర్కారు జాగా ఉన్న వాళ్ళకి తొలి ప్రాధాన్యతగా ఇళ్ళ నిర్మాణం చేసి ఇస్తాము, 5 లక్షలు ఇస్తామని ప్రకటించింది. ఈ రకంగా చూసుకుంటే కేవలం జాగా ఉన్న వాళ్ళకే తొలి ప్రాధాన్యత ఇస్తే జాగా లేకుండా తమకు ఇండ్లు వస్తుందని ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన రేవంత్ రెడ్డి సర్కార్ పైన ఆశలు పెట్టుకున్న పేదలు రేవంత్ రెడ్డి సర్కార్ పైన తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. దీని యొక్క ప్రభావము రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో స్పష్టంగా కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదే ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్కు సవాల్గా మారే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్ కేవలం జాగా ఉన్న వారికే ఈ 5 లక్షలు ఇచ్చి ఇండ్లు కట్టించేందుకు చర్యలు తీసుకుంటే సరిపోదు. జాగా లేని వారికి కూడా తక్షణము హామీ ఇవ్వగలిగే పరిస్థితి ఉండాలి. జాగా కొని ఇల్లు ఇప్పుడు హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలోని వివిధ జిల్లా కేంద్రాల్లో కావచ్చు, ప్రభుత్వం పరంగా జాగాలు చాలా తక్కువగా అయిపోయాయి. ప్రైవేట్ ల్యాండే ఎక్కువైపోయింది. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులు ఇప్పటికే రాష్ట్రం కోసము ప్రభుత్వాలు అమ్మిన సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వ ఆస్తులు తక్కువగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ల్యాండ్, ప్రభుత్వ భూమి తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో జాగా కొని అక్కడ ఇంటి నిర్మాణం చేసి పేదలకు ఇవ్వడం మాత్రము రేవంత్ రెడ్డి సర్కారుకు ఒక సవాల్గా మారింది. ఈ సవాల్ని ఎదుర్కొని revanthreddy ముందుకెళ్తారా లేక కేసీఆర్ లాగా వెనకడుగు వేస్తారా? ఒకవేళ వెనకడుగు వేస్తే revanthreddy సర్కార్ ఎదుర్కొనే ఈ వ్యతిరేకత ఏ మేర ఉంటుంది, ఆయన ప్రభుత్వం పైన దీని ప్రభావం ఎంత ఉంటుందనేది సమీప భవిష్యత్తులో తెలియనున్నది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano Jago TVకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.